జనసేనలో చేరికలు ఊపందుకున్నాయి. ఇటీవల వైసీపీకి గుడ్ బై చెప్పిన ముగ్గురు కీలక నేతలు నేడు డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ సమక్షంలోని పార్టీలో చేరబోతున్నారు. వీరిలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారు రోసయ్య ఉన్నారు. బాలినేని గతంలో ఒంగోలు ఎమ్మెల్యేగా ఉండగా సామినేని ఉదయభాను జగ్గయ్యపేట ఎమ్మెల్యేగా చేశారు. కిలారు రోసయ్య గతంలో పొన్నూరులోని ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే వీరితో పాటు అనుచరులు కూడా పెద్ద సంఖ్యలో జనసేనలో చేరతారని భావించిన కేవలం ముగ్గురు నేతలు, వారి ముఖ్య అనుచరులే జనసేన కండువా కప్పుకుంటారని సమాచారం. జనసేనలో చేరికలు ఊపందుకున్నాయి. ఇటీవల వైసీపీకి గుడ్ బై చెప్పిన ముగ్గురు కీలక నేతలు నేడు డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరబోతున్నట్లు సమాచారం. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు,
అయితే నేడు జనసేనలో వైసీపీకి చెందిన కీలక నేతలు చేరనున్నారు. అయితే పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో అయితే ఈ చేరికలు జరగనున్నాయి. అయితే ఒకేసారి ముగ్గురు కీలక నేతలు మూడు జిల్లాలకు చెందిన నేతలను పార్టీలో చేర్చుకుంటున్నారు. అయితే గుంటూరు జిల్లా నుంచి కిలారి రోసయ్య, అలాగే కృష్ణా జిల్లా నుంచి సామినేని ఉదయభాను, అలాగే ప్రకాశం జిల్లా నుంచి బాలినేని శ్రీనివాస్ రెడ్లు అయితే పార్టీలో చేరనున్నారు. అయితే ముగ్గురు వైసీపీ నుంచి గతంలో ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారే. అలాగే ఓటమి తర్వాత ముగ్గురు నేతలు జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే వారికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ కండువా కప్పి జనసేనలోకి సాదరంగా అయితే ఆహ్వానించనున్నారు. అయితే ముగ్గురు నేతలతో పాటు ముఖ్య అనుచరులు కూడా ఈ రోజు జనసేనలో చేరే అవకాశం ఉంది. ఈ ముగ్గురు నేతలు ఇప్పటికే వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి అలాగే పార్టీ పదవులకు అయితే రాజీనామా చేశారు. ముఖ్యంగా చూసుకుంటే గతంలో కిలారి రోసయ్య పొన్నూరు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. ఆయన్ని ఏదైతే గుంటూరు ఎంపీగా అయితే ఆయనకి మొన్న ఎన్నికల్లో అవకాశం ఇచ్చారు. అయితే దానికి సంబంధించి ఓడిపోయారు. అదే దానికి సంబంధించి అయితే ఏదైతే ఎంపీగా అవకాశం ఇచ్చినప్పటికీ తాను సంతృప్తిగా లేనట్టుగా అప్పట్లోనే చెప్పిన పరిస్థితికి సంబంధించి పార్టీలో విభేదాలు కూడా అలాగే ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అదే విధంగా దానికి సంబంధించి ఆయన ఆ పార్టీని వీడి జనసేన చేరుతున్న పరిస్థితి అయితే మనకి తెలుస్తుంది. అలాగే Balineni Srinivas కూడా గతం నుంచి వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉన్న పరిస్థితి, అలాగే ఆయన ఆ మంత్రిగా కూడా చేసిన పరిస్థితి. ఆ మంత్రిగా ఉన్నప్పటికీ ఆయనతో పాటు గతంలో ఏదైతే జగన్ కి సపోర్ట్ గా 15 మంది ఎమ్మెల్యేలతో తాను వచ్చాను, ఆయనతో పాటు సపోర్ట్ గా ఇప్పటి వరకు ఉన్నాను, అయినా సరే పార్టీలో అనేక విభేదాలు ఉన్నాయి, ఆయన గుర్తింపు లేకపోవటం దీనికి ప్రధానంగా కారణంగా అయితే తెలుస్తుంది. గతం ఎలక్షన్ కు ముందే వేరే పార్టీ మారతారన్న ప్రచారం జరిగినప్పటికీ కూడా ఎన్నికలప్పుడు వైసీపీ బుజ్జగించడంతోనే అదే పార్టీలో కొనసాగారు. తర్వాత ఇప్పుడైతే మాత్రం ఈ యొక్క కీలక నిర్ణయం తీసుకొని జనసేన పార్టీ అధినేత ప్రజలకు చేరువుగాను, అలాగే ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించే విధంగా, అంటే ఏదైతే ప్రజలను ప్రేమించే వ్యక్తిగా ఉన్నారని చెప్పేసి కూడా బాలినేని చెప్పి ఈ యొక్క పార్టీలో చేరుతున్నట్లుగా ఆయన చెప్పిన పరిస్థితి. అలాగే సామినేని ఉదయభాను జగ్గయ్యపేటకు సంబంధించి ఆయన కూడా ఈ యొక్క పార్టీలో ఉన్నప్పటికీ, ఏదైతే వైసీపీ పార్టీలో ఉన్నప్పటికీ తనకు గుర్తింపు లేదని కూడా ఆయన చాలా బాధపడి పడిన పరిస్థితి. అదే క్రమంలో గత 4 రోజుల క్రితం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ ని కలిసి వెళ్ళిన పరిస్థితి. ఈ ముగ్గురు కూడా విడివిడిగా పవన్ కళ్యాణ్ ని కలిసి పార్టీలో చేరే విధంగా అయితే మాట్లాడుకున్న పరిస్థితి. ఈ రోజు ఏదైతే ఈ రోజు సాయంత్రం లోపు మొత్తంగా ముగ్గురు కూడా తమ తమ అనుచరులతో అయితే ఈ యొక్క జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరుతున్నారు. Soujanya.
Right, thank you Nageswararao.